పీఎం విశ్వకర్మ పథకంపై అవగాహన కల్పించేందుకు వీలుగా జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలోని కాన్ఫరెన్స్ హాలులో మంగళవారం ఎంఎస్ఎంఈ జిల్లా పరిశ్రమల కేంద్రం సంయుక్త ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అవగాహన సదస్సు నిర్వహించారు. సాంప్రదాయ చేతి వృత్తుల వారిని, హస్తకళాకారులను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తూ వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంపై ప్రజల్లో అవగాహన పెంపొందించాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సూచించారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతానికి చెందిన అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకునేలా విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. పీఎం విశ్వకర్మ యోజన కింద దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులైన వారిని ఎంపిక చేసి నైపుణ్యం మెరుగుదల కోసం ఏడు రోజుల నుండి పదిహేను రోజుల వరకు శిక్షణ అందించడం జరుగుతుందని, శిక్షణ కాలంలో రోజుకు ఐదు వందల రూపాయల చొప్పున స్టైఫండ్ చెల్లిస్తారని వివరించారు. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న ధృవీకరణ పత్రం, గుర్తింపు కార్డు జారీ చేయబడుతుందన్నారు. అంతేకాకుండా వృత్తి పరికరాలు సమకూర్చేందుకు వీలుగా టూల్ కిట్ కోసం పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తారని తెలిపారు. ఈ సదస్సులో జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ సురేష్ కుమార్, ఎంఎస్ఎంఈ అధికారి రాజేష్ యాదవ్, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సో మెయిన్ మనకి విలేజెస్ లో ఏవైతే మనము ఈ కుల వృత్తులు అని చెప్పుకుంటామో, సో అవి ఎయిటీన్ కేటగిరీస్ వాళ్ళకి మనకి ఇప్పుడు విశ్వకర్మ, ఇది ప్రధానమంత్రి విశ్వకర్మ ప్రోగ్రామ్ లో, సో వాళ్ళకి it is like loan basis మీద మనకి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి ముఖ్యంగా ఏమంటే ట్రైనింగ్ ఇస్తారు ఫస్ట్. సెలక్షన్ అయిన తర్వాత ట్రైనింగ్, డ్యూరింగ్ ట్రైనింగ్ కూడా five hundred rupees per day, so stipend కూడా ఇస్తారు. సో తర్వాత మనకి ఫస్ట్ ఫేజ్ లో వన్ ల్యాక్, సో అది రీపేమెంట్ అయిన తర్వాత టూ ల్యాక్ రూపీస్ అలాగా పెరుగుతూ ఉంటుంది. It is like interest will be like five percentage ఉంటుంది. అంటే కంపేర్ టు మనకి బ్యాంక్స్ లో లోన్స్ తీసుకుంటే కాస్త ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా ఇది ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. ఇంకొకటి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ తోని fifteen thousand rupees one time ఇవ్వడం జరుగుతుంది ఫర్ టూల్ కిట్. అంటే ఏదైతే చేసుకుంటారో, సో ఆ వృత్తికి సంబంధించిన టూల్ కిట్ పర్చేజ్ చేయడానికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఇస్తారు. సో బేసికల్ గా మనకి అంటే not only in our district, throughout state issue ఏమైందంటే మనకి ఈ స్కీమ్ అనేది కాస్త లాంచ్ అయ్యి బాగా మనకి పాపులర్ అయిన టైంలో మనకి డ్యూ టు అసెంబ్లీ ఎలక్షన్స్ వల్ల మనము టేకప్ చేయలేకపోయాము. సో మేబీ అనదర్ షార్ట్లీ కూడా మనకి నెక్స్ట్ ఎలక్షన్ అనౌన్స్మెంట్ కూడా జనరల్ ఎలక్షన్ అనౌన్స్మెంట్ ఉంటుంది కాబట్టి, సో ఇక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీస్ అదేవిధంగా సిఎస్సి ఆపరేటర్స్ కి చెప్పేది ఏమంటే కొంత ఇది విలేజ్ లో వాళ్ళకి అక్కడ మీకు తెలుస్తుంది. అంటే ఈచ్ విలేజ్ లో కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ చిన్న అంటే నార్మల్ యావరేజ్ జీపీలో కూడా ఫిఫ్టీన్ ట్వంటీ ఫ్యామిలీస్ దీని మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి, అండ్ వాళ్ళ యూనియన్స్ కూడా ఉంటారు. సో వాళ్ళకి కూడా మీరు కొంత దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తే సో ఖచ్చితంగా ఇది విలేజెస్ లోకి వెళ్తే ఎక్కువ మంది బెనిఫిట్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. అంటే దీనికి ఏమి రిస్ట్రిక్షన్స్ కూడా లేవు. అంటే ఏదో విలేజ్ నుంచి టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ అలాంటి రిస్ట్రిక్షన్స్ కూడా లేదు కాబట్టి అప్లై చేసుకుంటే వాళ్ళని సెలక్షన్ అవ్వడము, ఫర్దర్ గా ట్రైనింగ్ కండక్ట్ చేయడము, అదే విధంగా మనకి ఈ లోన్స్ అయితే ఏదైతే ఉన్నాయో ఆ ఫస్ట్ ట్రాంచ్ సెకండ్ ట్రాంచ్ కూడా మనకి స్టార్ట్ అవుతుంది. సో it is like అంటే మీకు అర్బన్ ఏరియాలో కూడా ప్రీవియస్ గా మనకి పిఎం స్వానిధి కింద కూడా లోన్స్ ఇచ్చేవాళ్ళు. అంటే మీరు ఎవరైనా అంటే పేపర్స్ అది చదివితే సో దాంట్లో కూడా మనకి మెయిన్లీ స్ట్రీట్ వెండర్స్ కి ఇచ్చేవాళ్ళు. సో వాటిలో టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అలా ఉండేది. అది కూడా మంచి సక్సెస్ అయింది. సో ఇది అది కూడా అగైన్ సేమ్ రీపేమెంట్ సిస్టమ్ ఉండేది. సో ఇది ఇప్పుడు ఆర్టిజన్స్ కి వన్ ల్యాక్ టూ ల్యాక్ అనేది మంచి బెనిఫిట్ ఉంటుంది. అట్ the same time మనకి ఆ లోన్ ఏదైతే ఇంట్రెస్ట్ రేట్ కూడా తక్కువ ఉంటుంది. సో కాబట్టి అందరు కూడా పంచాయత్ సెక్రటరీస్ కి అదే విధంగా సిఎస్సి ఆపరేటర్స్ ఇక్కడికి వచ్చిన ఆర్టిజన్స్ కూడా రిక్వెస్ట్ ఏమంటే ఈ ఏదైతే మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉందో దీన్ని కొంత విరివిగా మనకి పబ్లిక్ లో దీని గురించి తెలిసే విధంగా కొంత అవేర్నెస్ క్రియేట్ చేయండి. సో అన్ని మండలాలు జీపీల్లో కూడా అప్లై చేసుకునే విధంగా వాళ్ళకి స్కీమ్ యొక్క బెనిఫిట్స్ అది ఏమున్నది అనేది కూడా కొంత ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే ప్రీవియస్ గా మనకి వికసిత్ భారత్ లో కూడా చాలా స్కీమ్స్ గురించి తీసుకోవడం జరిగింది. సో బట్ ఈ స్కీమ్ అనేది కొంత మన అంటే మన స్టేట్ లో కూడా కొంత డ్యూ టు ఎలక్షన్స్ కొంత పబ్లిసిటీ కాలేదు. బట్ ఇప్పుడు మనకి సెంట్రల్ గవర్నమెంట్ కూడా డైలీ ఫాలోఅప్ ఉంది. సో ఆల్రెడీ మనకి డిస్ట్రిక్ట్ లో కూడా ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ అప్లికేషన్స్ వరకు కూడా రావడం జరిగింది. సో స్టిల్ మనకి కొంత అవేర్నెస్ ఇంకా క్రియేట్ చేస్తే మనకి ఎలిజిబుల్ పర్సన్స్ అందరు కూడా బెనిఫిట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో దాని గురించి ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అనేది కన్వీన్ చేయడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ లెవెల్లో సో that మీకు క్లారిటీ వస్తుంది. అండ్ సిఎస్సి ఆపరేటర్స్ కూడా ఆల్రెడీ చాలా మంది అప్లై చేసుకున్నారు కాబట్టి సో ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా, ఏమైనా మీకు కూడా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా కొంత అది క్లారిఫై చేసుకోండి. సో that ఎటువంటి డూప్లికేషన్స్ కానీ తర్వాత రిజెక్షన్, ఎందుకంటే ఇది అప్రూవల్స్ డిఫరెంట్ స్టేజెస్ లో ఉంటాయి. ఈవెన్ కలెక్టర్ స్టేజ్ లో కూడా మేము అప్రూవల్స్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి so some technical issues otherwise ఏవో డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయకపోవడం వల్ల రిజెక్ట్ చేయకుండా సో ప్రాసెస్ అనేది అప్లికేషన్ అప్లై చేసుకున్నప్పుడే సో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఫుల్ షేప్ లోనే అన్ని డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసే విధంగా ఎన్ష్యూర్ చేసుకోండి. Thank you.